Knows his destination.
సహోదరు నతానియేలు గారు తాను ఎక్కడికి చేరవలసి ఉన్నాడో ఆ సంగతి తాను ఎరిగినాడు.
గమ్యస్థానం.
ఆ గమ్యం ఏంటో తాను ఎరిగినాడు.
That's why he said, "I want to go."
అందుకే ఆయన చెప్పగలిగాడు, చెప్పాడు, నేను వెళ్తున్నానని.
What a privilege.
ఎంత గొప్ప ఆధిక్యత అది.
We to stand before God.
మనము దేవుని ఎదుట మన ప్రత్యక్షం కావాలి.
When you see the mortal remains of our dear brother Nathaniel,
Nathanael గారి యొక్క పార్థివ దేహం ఇక్కడ మనం ముందు ఉంచబడినప్పుడు మనకు భయం లేదా?
don't you have fear? I have to stand before God.
నేను దేవుని ముందు నిలవబడాలి.
Death is sure.
ఖచ్చితంగా మరణం సంభవిస్తుంది.
Make sure where you go.
ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్తామో, మన గమ్యం ఏంటనే తెలుసుకోవాలి.
We have to work out our salvation with fear and trembling.
భయముతోనూ వణుకుతోనూ మన రక్షణను మనం కొనసాగించవలసిన వారు.
I have seen so many people, when they die, they begin to scream and die because they cannot face the judgment of God.
అనేక మంది ప్రజలు నేను గమనించాను, వారు మరణానికి సమీపంగా వచ్చినప్పుడు ఎంతో భయంతో ఏడుస్తూ వణుకుతూ ఉంటారు. ఎందుకంటే ఆ మరణాన్ని ఎదుర్కొనలేని పరిస్థితిని బట్టి.
We thank God for our dear brother Nathaniel,
సహోదరు నతానియేలు గారి జీవితాన్ని బట్టి ప్రభు వందనములు.
for the salvation, for the body he has used it for God's glory.
ఆయన రక్షణ బట్టి ప్రభు వందనములు. తాను ప్రభు మహిమార్థం.